జిల్లా క్రీడాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు నవజీవన్ బదిరుల పాఠశాల నందు క్రీడా పోటీలను గురువారం నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని నవజీవన్ బదిరుల పాఠశాల నందు జిల్లా క్రీడాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో దివ్యాంగులకు క్రీడా పోటీలను గురువారం నిర్వహించారు. క్రీడా పోటీలలో పారా ఒలింపిక్ జిల్లా అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు.
వస్తున్నా వస్తున్నాను.
క్రీడల్లో ప్రతిభ చూపిన దివ్యాంగులకు డిసెంబర్ మూడవ తేదీ మున్సిపల్ టౌన్ హాల్లో నిర్వహించే ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో బహుమతులు అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా క్రీడాభివృద్ధి శాఖ అధికారి రాజు, పలువురు పాల్గొన్నారు.
సంవత్సరం ప్రత్యేకంగా ఒక నూతన క్రీడా పాలసీని ప్రకటించారు. ఆ క్రీడా పాలసీలో దివ్యాంగ క్రీడాకారులకి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలని రూపొందించారు. వారికి క్రీడా పరికరాలు కానీ, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు కానీ, ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా స్పోర్ట్స్లో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో రాణించిన వాళ్ళకి సాధారణమైనటువంటి వ్యక్తులు క్రీడల్లో సాధించినప్పుడు ఇచ్చే విధంగానే ఉద్యోగాలు ఇచ్చే విధంగా కూడా నూతన క్రీడా పాలసీలో ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది. ఇది చాలా ప్రత్యేకమైనటువంటి విషయం. జిల్లా పారా స్పోర్ట్స్ అసోసియేషన్ తరపున, నంద్యాల జిల్లా దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఈ కొత్త క్రీడా పాలసీలో దివ్యాంగులకి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినందుకు మరోసారి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.